మాతృశ్రీ వృద్ధాశ్రమానికి నిత్యావసర సరుకులు తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఆర్థిక సహాయం. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి ఆమడగూరు మండల పరిధిలోని గాజులపల్లి గ్రామం వద్ద ఉన్నటువంటి శ్రీ మాతృశ్రీ వృద్ధాశ్రమంలో నిత్యావసర సరుకులు అలాగే తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఆర్థిక సహాయం వృద్ధాశ్రమ నిర్వాహకురాలు అరుణ జ్యోతికి అందజేశారు. అనంతరం మారుమూల గ్రామం అయినప్పటికీ కదిరి వాస్తవ్యులు అయినటువంటి ఏపీ పెన్షనర్స్ అసోసియేషన్ యాజమాన్యం మెంబర్స్ ఆత్మారెడ్డి, శివారెడ్డి, నరసింహారెడ్డి, పవన్, ధనుంజయరావు, వెంకట్రాయుడు, షేక్ షావాలి, పారేసు నాగిరెడ్డి కలిసి ఒక పదివేల రూపాయల నిత్యావసర సరుకులు తొమ్మిది వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సహాయం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా వారి బృందం మాట్లాడుతూ మీకు ఈ సేవ చేయాలనే దృఢ సంకల్పంతో ఆశ్రమం నందు ఉన్న అనాథల్ని హక్కున చేర్చుకొని మంచి మనసుతో వృద్ధాశ్రమాన్ని నిర్వహిస్తూ పది మందికి ఆదర్శంగా నిలుస్తూ మీరు చేస్తున్న సేవల్ని చూడాలని ఈరోజు సోమవారం ఆశ్రమం సందర్శించడం జరిగిందన్నారు. ఆశ్రమానికి మా వంతు సాయం ఎల్లప్పుడూ చేస్తామని, మాలాంటి పెద్దల ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయని తెలియజేశారు. అనంతరం ఆశ్రమ నిర్వాహకులు అరుణ జ్యోతి గారు మాట్లాడుతూ మీలాంటి పెద్ద మనుషుల ఆశీస్సులు మాకు మా ఆశ్రమానికి ఎప్పుడూ ఉండాలని వృద్ధులు అరుణ జ్యోతి ప్రత్యేక బృందం ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
రామా, ఇట్లా రా.
ఈరోజు కదిరి నుండి మా రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరఫున మా సభ్యులైన గౌరవ సభ్యులు కొంతమంది మరి అరుణజ్యోతి గారు చేస్తున్న సేవకు అట్రాక్ట్ అయ్యి వారు చాలా ప్రజా సేవ చేస్తున్నారు. మరి వృద్ధాశ్రమం మెయింటైన్ చేయటం అంటే మామూలు విషయం కాదు. అట్లాంటి దానికి మనవంతు సాయం చేయాలనే ఉద్దేశంతో ఇటీవలే మా ఆఫీస్కి ఆమెను పిలవడం జరిగింది. ఆ రోజే మేము వస్తానమ్మా, వచ్చి మీకు అక్కడ కలుస్తామని చెప్పాం. అందులో భాగంగా ఈరోజు మరి మా పెన్షనర్స్ తరఫున మా వృత్తాభక్తిగా ఆమెకు కొద్దిగా చేదోడుగా మేము సాయం అందించాలనే ఉద్దేశంతోనే ఇక్కడ శ్రీ నరసింహారెడ్డి గారు రిటైర్డ్ తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్ వారి భార్య జ్ఞాపకార్థం ఈరోజు ఈ సరుకులన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మా వంతు సాయంగా కొద్దిగా ఆర్థిక సాయంగా మేము కూడా కొద్దిమంది ఆమె క్యాష్ ఇవ్వడం జరిగింది. మరి ఆమె చేస్తున్న ఇక్కడ సేవను మేము ఖచ్చితంగా గుర్తించాం. మున్ముందు కూడా మా వంతు సాయంగా ఆమెకు ఏం అవసరం వచ్చినా కూడా మేము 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 మాతో పాటు ఇంకా కొంతమందికి దీన్ని ఉద్దేశం చెప్పి వారికి మేము సాయంగా ఉంటామని తెలియజేస్తున్నాం. మరి ఇట్లా మారుమూరు ప్రాంతంలో ఒక ఈరోజు ఒక చిన్న వయసులో ఉన్న ఆమె ఈ ఇంత మంచి కార్యక్రమానికి పూనుకుందంటే భగవంతుడు ఆమెకు మంచి బుద్ధి ప్రసాదించి మరి ఈ సేవకు ఆమెకు అంకితం చేశారు. మేమందరం కూడా ఆమెకు ప్రత్యేక చిన్న వయసు అయినా కూడా మేము అందరికీ ఆమెను ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి తన కుటుంబం చాలు, తన పిల్లలు చాలు, తను తనుంటే బాగుంటే చాలు అని అనుకున్న ఈ కార్య ఈ రోజుల్లో మరి ఇంత మంచి కార్యక్రమం చేపట్టిన అరుణజ్యోతి గారికి మేము మా పెన్షనర్స్ సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి మున్ముందు కూడా మీరు ఏ మాత్రం కూడా వెనక్కి తగ్గకుండా మీ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాలని చెప్పి మా మేమందరూ మీకంటే పెద్దవాళ్ళమ్మా, మీకు ఖచ్చితంగా మా ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉంటాయి. మా చేతనంత మాకు తోచిన సాయం మీకు ఖచ్చితంగా ఎప్పుడైనా చేస్తాం మీకు అవసరమైనప్పుడు. మరి మీరు మీ ముందు ముందు ఇంకా ఈ ఇట్లాంటి ఆశ్రమం కొద్దిగా సొంత ఆస్తి కూడా మీరు సంపాదించుకున్నారని తెలిసింది. దానికి కట్టడానికి కూడా మాకు తెలిసిన వాళ్ళతో కానీ మేము మా వంతు కూడా సహాయం అందిస్తామని చెప్పి సభామూలకంగా మీకు తెలియజేస్తున్నాం. మానవ సేవే మాధవ సేవ, హ్యూమన్ సర్వీసెస్ గాడ్ సర్వీస్ అనేది మనం వింటున్నాం. మన భగవంతునికి ఏదో ఎన్నో సేవ చేస్తుంటాము. భగవంతుని సేవ సేవ చేసేదానికంటే మరి ఇలాంటి వృద్ధులకు మనం సేవ చేయడం అనేది చాలా ఓపికైన కార్యక్రమం, చాలా పుణ్య కార్యక్రమం కూడా. మరి వారి పిల్లలు నెగ్లెక్ట్ చేసినప్పుడు మీరే వాళ్ళ పిల్లలై, మీరే వాళ్ళ కొడుకులై, మీరే వాళ్ళ కూతుర్లై, మీరే మీరు వాళ్ళ బంధువులై ఈరోజు మీరు వాళ్ళ దగ్గర తీసినారంటే చాలా గొప్ప కార్యక్రమం. దీనికి భగవంతుడు మీకు ఎల్లవేళలా సహాయంగా ఉంటాడు. మీ కుటుంబానికి, మీ పిల్లలకు మీకు కూడా మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి నేను మనసారా దీవిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మిమ్మల్ని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. ఈ కార్యక్రమంలో ఒక పదివేల రూపాయలు విలువ చేసే సామాగ్రిని నరసింహారెడ్డి సార్ గారు వాళ్ళ భార్య స్వర్గీయ సరోజమ్మ గారి జ్ఞాపకార్థం ఈరోజు వృద్ధాశ్రమానికి ఇవ్వడం జరిగింది. అలాగే మా వంతు సాయంగా మా రిటైర్డ్ మా సోదరుడు, మరి ఆయన కూడా మంచి సేవాభావం కలిగిన వ్యక్తి శ్రీ షేక్షావలి గారు, రిటైర్డ్ కాని హెడ్ కానిస్టేబుల్ గారు ఒక ఐదు వేల రూపాయలు ఈ సంఘ దీనికి డొనేట్ చేయడం జరిగింది. అట్లాగే మా పెన్షనర్ సంఘం గౌరవ అధ్యక్షులైనటువంటి శ్రీ బివి శివారెడ్డి గారు గారు రిటైర్డ్ ఎంఈఓ, మరి ఆయన కూడా తన ఉదార స్వభావాన్ని చాటుకుంటూ ఆయన కూడా ఇంకా పదహైదు వందల రూపాయలు ఈరోజు సాయంగా అందించడం జరిగింది. అలాగే శ్రీ వెంకటరాముడు గారు యాభై కేజీల బియ్యం ప్యాకెట్ను మరి ఆయన సొంతగా పండించిన భూమి నుండి మరి మంచి మేలైన భూమి భీముని ఇక్కడ ఈరోజు ఇక్కడ జరిగింది. అలాగే శ్రీ జి పారేష్ గారు వెయ్యి రూపాయలు ఇవ్వడం జరిగింది. రంజయ్ గారు వాళ్ళ అమ్మ అదర్ వాళ్ళ మదర్ పేరుతో శ్రీ లక్ష్మీనరసింహ లక్ష్మీనరసింహ గారి పేరుతో ఒక ఐదు వందలు, పూజితారెడ్డి నా డాక్టర్ ఆమె పేరుతో ఒక వెయ్యి రూపాయలు, నాగిరెడ్డి గారు ఐదు వందల రూపాయలు, మరి వీరంతా కూడా వాలంటరీగా ఈరోజు ఊరికే ఆశ్రమం చూసేకి వచ్చాం, కానీ ఇక్కడ చూసిన తర్వాత ఏదో మనం ఆమెకు వృద్ధాభక్తిగా సాయం చేయాలా. ఇది కేవలము ఆరంభం మాత్రమే. ఈరోజు మేము వచ్చాము, మరి ఇంతటితో కాదు, మేము ఇంకా ముందు ముందు మీకు సాయంగా ఉంటామని తెలియజేస్తూ మరి మీ కార్యక్రమానికి మమ్మల్ని పిలిచి ఈరోజు ఇక్కడ మమ్మల్ని.